ఈ రోజు పాల్వంచ ఏరియా ఉలోనూరు అనే గ్రామంలో మనం సూర్య అనే వెరైటీ ఫీల్డ్ పెట్టడం జరిగిందండి. ఇందాక వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. వరద్ సీడ్స్ అండ్ అగ్రిటెక్ వారి సూర్య అనే పెద్ద రకం వెరైటీని రైతులకు చూపించుకోవడానికి ఫీల్డ్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఆ ఫీల్డ్లో భాగంగా మనతో ఒక యువ రైతు ఉన్నారండి, రవీందర్ అనే యువ రైతు ఉన్నారు. ఈ ఫీల్డ్లో ఈ విత్తనం ఎలా ఉంది, రకం కాపు ఎలా ఉంది, కాయ కలర్ ఎలా ఉంది, చెట్టు ఎదుగుదల ఎలా ఉంది అనేది మనం యువ రైతు ఒక అనుభవం ద్వారా తెలుసుకుందాం. అన్న నమస్తేనా?
నమస్తే.
పేరు చెప్పన్నా?
రవీందర్ బాదావత్.
బాదావత్ రవీందర్ అన్న, ఈ సూర్య అనే వెరైటీ మీకు ఎలా అనిపించింది అన్న?
బాగుంది, కాపు బాగుంది.
ఇంకా
ఇంకా కాయ బాగుందన్న.
కాయ బాగుంది, చూడండి కాయ సైజ్ చూడండి,
కలర్ ఉంది. కాయ సైజ్ కూడా బాగుందన్న.
చివర్లో కూడా హైట్ కూడా మన రవీంద్ర అన్న 5 అడుగులు ఉన్నామన్న. 5 అడుగులు ఎదిగింది చెట్టు. ఎదిగి చివర్లో కూడా సేమ్ కాపు ఉంది, కింది నుంచి పై వరకు ఒకే రకమైన కాపు, ఒకే రకమైన సైజు. అదేవిధంగా కాయ కలర్ కూడా మంచి క్వాలిటీ వచ్చింది చూడండి. ఈ ఊరు వచ్చేసి ఉలోనూరు, రకం వచ్చేసి వరద్ సీడ్స్ అండ్ అగ్రిటెక్ వాళ్ళ సూర్య అనే పెద్ద రకం వెరైటీ అండి.